హాయ్ ఫ్రెండ్స్, SR ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం SR channel ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాం. ఈ గేదెలు వచ్చి katravulapall, jaggampeta మండలం, ఈస్ట్ గోదావరి జిల్లా, బాబి డైరీ ఫార్మ్ నుంచి పంపించడం జరిగిందండి. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు, అలాగే దూడలు, సంవత్సరం నుంచి దూడలు కూడా లభించబడినని చెప్తున్నారు. ఆవులు కూడా లభించును. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరని కోరుచున్నాం. ఈ వీడియోలన్నీ డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి పంపించి వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కా కాల్ చేయడం వల్ల మీకు మధ్యవర్తుల నుంచి వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. కాబట్టి డైరెక్ట్గా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.